Oh my God!
బో, కళ్ళకాడ ఏంటి? చూపి, పట్టినావా? సరిపోతుందా? ఇంకొకటి పెద్ద తీసుకురమ్మంటావా అన్నది.
హాయ్ గైస్, ఈ రోజు అయితే మేము ఎండ్రకాయల షికారి పోతున్నాం. రాత్రి పూట మా అన్న అయితే పెద్ద సంచి పెడుతుండు. అందులో పెద్ద పెద్ద భారీ బడ్జెట్లతో పట్టుకొస్తాం చూడుర్రిగా. ఇక్కడికైతే వచ్చేసినాం మేము. మా అన్న అయితే లైట్ కొడుతుండు. ఇప్పుడు మాట్లాడలేనంత బిజీ ఉన్నాడు. ఇప్పుడు మనం డిస్టర్బ్ చేయొద్దు అన్నట్టు. అక్కడ ఒక సంచి ఉంది కదా, ఆ పేగులో ఏంటియో కలిసి లేసిండు అన్నట్టు ప్రొద్దున వచ్చి. ఇప్పుడైతే మరి దానికైనా పట్టుకునే ఆ పట్టుకులా అని చూస్తుండు. దాని మీద అయితే రెండు మూడు ఉన్నట్టే కొడుతున్నాయి. ఇక ఇంకా చుట్టుపక్కల కూడా కొడుతుండు. అంటే ఆశ అన్నట్టు, ఏడన్నా దొరుకుతాయి అని చెప్పని ఆశ. లైట్ నాకేమంటారో ఇత్తలేడు, నేనే కొడతా అంటుండు. ఎందుకంటే నేను కొడితే కనబడాయంట, అన్న కొడితేనే కనబడతాయి అంట ఎండ్రకాయలు. ఇక్కడికైతే ఇంకా రాలేవంట. అయితే వేరే కాడికి పోదాంపా, అక్కడ కూడా వేసిన పేగులు అక్కడ ఎన్ని పడతాయో చూద్దాంపా అని చెప్పని అంటుండు. మరి అక్కడికి అయితే చూద్దాం మరి.
ఏడా? అటేనా? అటేనా? పా. ఏం లేదు పా, అటే అంటే అటే పా. ఇక డైరెక్ట్ కింద చూసుకో, పాములు ఉంటాయి మరి. ఫస్ట్ ముందు నేను చూసుకోవాలి, ముందు నేను చూసుకోవాలి. షూ షూ, బాగా గడ్డి ఉందన్న ఇటు సైడ్, బాగుంటాయి పాములు తెలుసా?
ఇక్కడనేనా?
ఓ. ఆ? పోయిందా? ఎత్తుకపోయారు కథం సంచి. ఎత్తుకపోయారా, కొట్టుకపోయిందో? ఉన్నదా? కథం. It's gone. ఏయ్, చెప్. పుట్టుంది ఈడ, చూసుకో మరి, పాములు ఉంటాయి. ఉన్నదా? కొట్టుకపోయింది కదా? ఆ?
ఆడగాడితే ఇల్లు ఎండ్రకాయలన్నీ అడిగా.
అయ్యో. ఓడేనా?
ఇప్పుడైతే మళ్ళీ ఫస్ట్ కాడికి వచ్చినాం. అక్కడైతే ఫెయిల్ అయిపోయింది. అక్కడ వేసిన కోడి పేగుల సంచి కొట్టుకుపోయి ఎక్కడో పడ్డది. అంటే జారుడుకుంది కాబట్టి ఆగాయి కదా ఎండ్రకాయలు, కాబట్టి అక్కడ ఫెయిల్ అయింది.
మా అన్న అయితే పడుతుండు, ఒక్కొక్కటి అన్ని పడుతుండు. రెండు. అక్కడనే, అక్కడనే ఉండే చూడు. అటు లోపలికి ఒక్కడు ఉండేగా. ఎస్, భలే పడుతుండు అన్న.
అవి రెండు చోట్ల అయిపోయినాయి. ముచ్చటగా మూడో చోటుకి వచ్చినాం మనం ఇప్పుడు.
ఇప్పుడు ఇంకో దారికి వచ్చినాం. అక్కడైతే కొన్ని పడ్డాయి. ఫస్ట్ ఫస్ట్ పట్టినావా? అమ్మో శివయ్య, మొత్తం భయం భయం ఉంది. అదే. నేను రాను, నేను ఎందుకు వస్తా? బో, కళ్ళకాడ ఏంటి? మెల్లగా చూసుకుంటావు.
నీళ్ళలో దిగుతుంది.
ఆ?
నీళ్ళలో దిగుతుంది, భయపడకుండా నడుస్తుంది.
ఇంకా నేను ఇంకా కష్టపడి ఇక్కడ సంచి పట్టుకున్నా కదా, నా బాధ ఎవరికి చెప్పాలి నేను? మరి సంచి పట్టుకుంటే సామాన్య విషయమేనా అది? అబ్బో అన్న, పైకి ఎక్కుతున్నాయి అన్న ఇవి. డబుల్గా ఇంతకుముందు అన్నావు పాము దగ్గర పట్టినావని, జాగ్రత్త. ఏది చూపి, చూపి, పట్టినావా? చూసిర్రా ఎంత పెద్దగా ఉందో, ఉయ్యవ్వ, మస్తు పెద్దగా ఉంది. దాని పిల్లలు కూడా ఉన్నాయి, అలా పిల్లలు ఉంటాయిగా. ఆగు, సంచిత్తా. ఇస్తున్నా కదా. ఇగో, ఇగో. ఇరవా కొండ్లు?
ఇస్తే పోతాయి. మంచిగా రెండు ప్లేట్లు.
బో, పైకి ఎక్కుతున్నాయి. మళ్ళీ ఇంకొక తోవకు వెళ్తున్నాం. చూసిర్రా, ఒక కాడ క్యాన్సిల్ అయింది, ఇంకో కాడికి వస్తేనేమో ఇగ కొన్ని పట్టిండు. మళ్ళీ ఇంకొక రూట్ వెళ్ళలేదా ఇప్పుడు, అక్కడ ఒకటి పట్టిండు, ఒకటి రెండు పట్టిండు. అక్కడ ఇంకొక రూట్ ఉంది అన్నాడు, మరి అది అక్కడికి పోదాం, మరి అక్కడ ఏమవుతుందో చూద్దాం.
ఇంకో రూట్కు తీసుకెళ్తా అని చెప్పి డైరెక్ట్ ఇంటికి వరకు వచ్చిండు.
మా సంచి అయితే నిండింది. రజిత, మనకు గంజి ఉందా పెద్దది? ఇదే మన ఏమంటారు, బాసాన్ ఉందా పెద్దది? మన బాగా పడాలి కూరల్లో.
ఏదో తేడాగా ఉందేంటి?
అంత తిరుగుతా మాకు పడ్డాయి.
దొరికేది ఉండే కానీ.
సైలెంట్, సైలెంట్, చప్పడకుండా రజిత రాని. ఏమైంది? పెద్దది పట్టుకురావే బాసను. రజిత వస్తుంది, పెద్ద బాసన పట్టుకురమ్మన్నా, అదేం తెస్తుందో చూద్దాం. వస్తుంది. ఆ? ఇట్లంటే కదా, అదే సరిపోతుంది. బాగుండాలి కదా, అవి పెద్దగా ఉన్నాయి కాబట్టి బాగా పడుతుంది ఇది. బాగుండాలి కదా, అవి పెద్దగా ఉన్నాయి కాబట్టి బాగా పడుతుంది ఇది. దా, పంచు. తీసుకోవే గంజలో మొత్తం ఏంటి? పంచు. సరిపోతుందా? ఇంకొకటి పెద్ద తీసుకురమ్మంటావా అన్నది. చూసినావా ఎంత పెద్దగా ఉన్నాయో?
ఏంది, గీ ఎండ్రకాయలకు గింత పెద్ద గంజ? ఏంది, గీ ఎండ్రకాయలకు గింత పెద్ద
అంటే ఇప్పుడు నమ్మినావు అన్నట్టే.
నమ్మిన మరి నేను.
అని ఇప్పుడే పోదు, ఇప్పుడే పెద్ద భాష అన్నట్టు ఎట్లా నమ్మినావు చెప్పి ఒకసారి.
తుమ్మనా తుమ్మనా
అంటే అది.
ఈ ఎండ్రకాయలకు గింత పెద్ద గంజి.
మరి ఇక ఏ కర్తది సందీప్, అది మిస్ అయిందా ఎత్తు దెబ్బ నిన్నది, అది మిస్ అయిందా ఎత్తు దెబ్బ నిన్నది.
ఇంకోటి
మంచిగా అన్నున్నో ఇంకో తమ్ముడు ఇద్దరు కలిసి ఏం చేసిరంటే కోడి పేగులు కష్టపడి పట్టుకొచ్చి వాళ్ళని బతిమలాడి దండం పెట్టి మంచిగా పేగులు పట్టుకొని వచ్చిర్రు. అవన్నీ కలిసి ఒక సంచిలు వేసుకొని ఎక్కడ పడితే అక్కడ 2-3 చోట్ల వేసుకున్నారు, వచ్చిర్రు. ఇక అన్న ఏమన్నాడంటే, సుమను దనడిగా సంచెడు పట్టుకుని వద్దా, సంచెడన్నా లేకపోతే 2 సంచులన్నా అయితే మనకు ఇక అలా తినదాకా తిందాం, మిగిలిన అమ్ముకుందారా పట్టిన పైసలు వస్తాయి అంటే నీ అవ్వ పా అన్న అని చెప్పాను అన్న కదా బండి తీసిన. అయితే ఇప్పుడు కుప్పలు కుప్పలు పేగులు వేసిరు కదా, నేనే అనుకున్నట్టు కుప్పలు కుప్పలు పట్టుకొస్తానే అనుకున్నా. అక్కడికే చూసేసరికి ఆ కుప్ప మొత్తం కుడక పీకింది కదా, అక్కడ లాభం లేకుండా అయిపోయింది. ఇంకో కాడ పెడితే అక్కడ ఒక 3-4 వచ్చినాయి, ముక్కలు విత్తినట్టు వచ్చినాయి. అవి దేనికి పనికి రాకుండా అయినాయి. అవి ఇట్లా ఆడిన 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 వెతికితే ఆఖరికైతే గవి దొరికినాయి. అయినా పర్లేదులే, ఎందుకంటే మనం ఎట్లాగో ఎండ్రకాయల కూర తినాం కదా, మనకు కావాల్సిన ఏంటంటే దాని కొండ్లు కావాలి మనకు. దాని వేళ్ళు దాని కొండ్లు ఉన్నాయి చూసిండ్రా, అవి అంటే పిచ్చి ఇష్టం నాకు. ఇక అవి ఉన్నాయంటే నాకు ఏది లేకున్నా మంచిది.
ఎంతో రుచిరా.
అగు గిడ ఒకటి.
ఇంకొకటి నీ కాలక్కడ ఉంది, నీ కాలక్కడ ఉంది. అన్ని తీసుకుంటూ పెడుతారు ఎక్కడెక్కడ ఇవన్నీ ఏమో.
ఇవేని.
అయినా అన్న
అయింది రావురా, పాలు ఎట్లా కూడా అవుతుంది.
ఏంటిది పాలా? ఇవన్నీ ఎందుకు ఎత్తున్నావు? పాలు ఎందుకు ఎత్తున్నావు మళ్ళీ ఇప్పుడు?
పాలు అయిపోతే ఎట్లా?
నువ్వు అట్లా ఏక ఆగు, నేను చెప్తా ఆగు, ఫస్ట్ ఆగు, నువ్వు వెళ్ళేయి ఆగన్నా, నేను చెప్తా ఆగన్నా, గిది చెప్తా లేదు.
నువ్వు ఆవురా. ఏంటి మళ్ళీ నువ్వేదో తయారవుతున్నావు ఈడ, నువ్వు జరిగించాలి
ఇగో ఇవి నేను తీసుకుంటా, ఇవి నువ్వు తీసుకో, పెద్ద పెద్ద కూర అడుగుపో
అవే నువ్వు తీసుకుంటా.
అన్నా. నీ మంచిగా చెప్తున్నా అన్న, కూరకవుతుందన్నా నీకు అన్నా.
మా కూర లేకుండా మంచిది, కూర లేకుండా మంచిది.
అన్న గవి కావాలన్నా నాకు.
కరే కష్టపడి పట్టింది పోయింది, మళ్ళీ నువ్వు తయారైనవు రా ఇట్లా.
కష్టపడి నా బండి పట్టుకొచ్చిన అది గుర్తుపెట్టుకో, పెట్రోల్ నాది
బండి ఎవరికి వచ్చింది? అంత లోపలికి వెళ్ళి పట్టుకొచ్చిన ఇంటికి గట్ట చెప్తున్నావు.
తెచ్చినా అన్న అన్న అందుకే అంటున్నా. ఇగో నీకు రేపు కూరేం కాదన్నా, నీకు రేపు కూరేం లేదు కదా, ఇవి తీసుకోపో అన్నా.
ఏలా వాళ్ళు వేసినాక నేను
ఇదే 50 రూపాయలు ఇస్తే అంతే, ఇదే 50 రూపాయలు ఇస్తే అంతే. ఇదే
ఇక నేను ఎన్ని తీర్ల ట్రై చేసినా గానీ మా అన్న అయితే అస్సలే లొంగుతలేడు, ఖచ్చితంగా పాలు లేసుడు అని ఫిక్స్ అయ్యిండు అన్నట్టు. సరే ఏం చేద్దాం మరి, వినకపోతే ఏమన్నా వేసేది ఉందా, కొట్లేం తిట్లేం కదా, కాబట్టి ఇచ్చిన ఎత్తుకొని పోడు గంతే.
ఎప్పుడెప్పుడు ఎత్తుకోపోదామా అని ఉంది మా బాబాయ్కి.
ఏదైనా కూడా తీసుకురా.
రోల్ తీసుకురా పో ఇంట్లోకి.
ఏదైనా కూడా కళ్ళు ఎత్తా.
నాని నువ్వు వచ్చి లేసి రోల్
ఎలా
ఇది దంచుతుందిరా, లేదైనా కూడా తీసుకురా నువ్వు.
తీసుకొని.
వేసుకుని వాళ్ళు ఎత్తా నీకు.
అట్లా అంటున్నావా?
కొండ్లు చూసుకోవాలి ఫస్ట్.
చేదిరా
గట్ల ఎరుకుంటావు కూడా.
అది ఫ్రెష్.
సరే ఆ కొండలు ఎన్ని వేసినావు?
పిలిచి పిల్లలైతే కులలేదు అన్నట్టు, పిలిచి పిల్లలైతే కులలేదు అన్నట్టు.
నాకు అర్థం కాలేదు సార్.
ఏదో ఒకటి కొండవరని కొండవేదక్క నిన్ను అంటే మళ్ళా
అయ్యో గిది గిది ఇది కావాలా?
తీసుకెళ్ళి
ఇగో ఎందుకు ఇట్లా కొట్లాడుతున్నా తెలుసా? నాకు అన్నిటికంటే ఇవి ఉన్నాయి చూసిర్రా కొండ్లు, ఇవంటే పిచ్చి ఇష్టం. అయ్యో తీసుకున్నా ఇప్పుడు నువ్వు, తీసుకున్నా ఇప్పుడు నువ్వు, అన్న అబద్ధం ఆడకన్నా తీసుకున్నాను నువ్వు ఇప్పుడు. తే అన్న ఇదే అన్న ఇది తీసుకున్నాను నువ్వు.
తీయలేదురా. లే
కావాలంటే వీడియోలు ఉంటుంది, కావాలంటే వీడియోలు ఉంటుంది.
వేసేసాడు.
ఇప్పుడు ఎండ్రకాయలు ఉన్నాయా? ఇవి నాకు నచ్చదు కూర, నేను ఎప్పుడు తినలేదు ఇప్పటి వరకు. నేను పుట్టినప్పుడు ఇప్పటిదాకా ఈ కూర నేను తినలేదు, ఓన్లీ ఇవే. ఇప్పుడు ఇవి ఉన్నాయా? పంచుకుంటే ఏమైతే అంటే ఎవరికి ఇస్తా అంటే మళ్ళీ కొంటే మళ్ళీ అమ్మకే ఇస్తాను నేను ఇవి.
బేబీ
ఉమ్.
ఆవురా.
గిది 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 ఎన్నో దొరుకుతాయి అనుకుని పోయినా కానీ ఏం లాభం లేదు, ఇవే దొరికినాయి. ఇవైతే ఇవే దొరికిన దానికి సంతోషపడాలి. ఇప్పుడైతే ఏంటంటే కోరికైతే ఒకటి తీరింది అన్నట్టు మంచిగా తింటా నేను ఇవి, మంచిగా తింటా నేను ఇవి. పాప రజిత కూడా మస్తు ఇష్టం తెలుసా ఇవి. అదే అన్నది, ఆ బాబా పోతుండు కదా ఎంబడి పో ఎంబడి అని పట్టు పడితే సరే అని చెప్పని వెళ్ళినందుకు కొన్ని నచ్చినాయి. సరే ఏం చేద్దాం, మొత్తానికైతే ఒక వీడియో అయిపోయింది. ఇంట్లోకైతే ఇవి వచ్చినాయి. ఉడకబెట్టిన తర్వాత తినేటప్పుడు కూడా తిత్తా. ఓకే,
మనకైతే కొండ్లు వేళ్ళైతే తినుడు కూడా అయితే అందరికీ తెలుసు, కానీ ఉడకబెట్టుడు ఎట్లా తెలిసే కదా. ఎట్లా అంటే కొన్ని నీళ్లు పోసుకోవాలి, కొంచెం ఉప్పు వేసుకోవాలి, స్టవ్ ముట్టియాలి, దాని మీద పెట్టాలి. కథం అవే ఉడుకుతాయి. మంచిగా ఉడికిన తర్వాత తీసుకొని ఆ వాటర్ అన్ని వారెత్తే ఇప్పుడు మనకి ఇవి రెడీ అయిపోతాయి. అందరికీ తెలిసే కానీ నేను అట్లా చెప్తున్నా. ఇదిగో చూడండి, ఇప్పుడు నేను తినేస్తున్నా దీన్ని. ఇగో ఒక విషయం చెప్పనా, ఇది తిన్నప్పుడల్లా నాకు చిన్నప్పటి జ్ఞాపకాలే గుర్తుకొస్తాయి తెలుసా. అంటే ఎప్పుడన్నా మా అమ్మ ఇస్తుంది కదా చిన్నప్పుడు, ఇస్తే ఏంటంటే ఇవి తినరాకపోవన్నట్టు. అప్పుడు మా అమ్మ దేంతోనన్నా కొట్టు, అంటే బండ ఉంటే బండ, లేకపోతే మన పొయ్యి ఊపుతారు ఊసిర్రా, ఇది బొంగు ఏది అంటాం కదా, దాన్ని బట్టి ఏది ఉంటే దాన్ని బట్టి కొట్టి అల్లకి ఇలా గుజ్జు ఏదో తీసి మనకు అప్పుడు నాకు ఇచ్చి అన్నట్టు. అవి ఎప్పుడు తిన్నాను అది గుర్తుకొస్తుంది. ఇదేందో గాని ఇది తింటే చాలు, ఇక దీని టేస్ట్ చూస్తే మొత్తం నిజంగా చెప్తున్నా చిన్నప్పటి జ్ఞాపకాలే. ఇక
అనే గంత ఘోరంగా కూడా తీస్తారా?
ఇల్లున్న టేస్ట్ మామూలు ఉండదు, మెయిన్ ఇల్లనే ఇక పిచ్చి టేస్ట్ అంటే ఇల్లు ఉంటుంది. ఇలా ఇలా.
గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తు.